ప్రియ సోదరి సోదరులారా, అందరికీ వందనాలు.
నాలుగు.
ప్రతి మనిషి ఈ రోజున దేని వెంబడి వెళ్ళిపోతున్నాడు అనంటే పాపం వెంబడి వెళ్ళిపోతున్నాడు. పాపంలో ఏదో ఉంది, పాపంలో ఏదో సుఖం ఉందని భ్రమించి వెళ్ళిపోతున్నాడు. అయ్యా అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, ప్రియ యవన సోదరులారా, గమనించి నీ జీవిత విలువ నీకు అర్థం కావడం లేదు. ఎందుకనంటే చాలా మనకి పెద్ద పెద్ద చేసిన వాళ్ళే ఉన్నారు, వాళ్ళే ఇదంతా వ్యర్థమని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అంతకంటే మనమేం పెద్దగా శక్తి పరులమేం కాదు, బలవంతులమేం కాదు. సొలొమోను కంటే అందగాళ్ళు ఎవరు లేరు, సొలొమోను కంటే బలమైన వాళ్ళు ఎవరు లేరు. సొలొమోను ఎంతమందిని పెళ్లి చేసుకున్నాడో మీకు తెలుసా? తెలుసా? నువ్వు మహా అంటే ఒక ఇద్దరిని ముగ్గురిని లైన్ వేసి నువ్వు ఏదో సంపాదించుకొని అనుకుంటావేం, కానీ సొలొమోను వెయ్యి మందిని వెయ్యి మంది భార్యలను పెట్టుకున్నాడు. అంత లేచిన వ్యక్తి లాస్ట్కి పలికిన మాట ఒకటే ఒకటి, సూర్యుని కింద జరుగునదంతా వ్యర్థం అని అన్నాడు. ఇంకేముంది, ఆయనే అంత అనుభవించి వ్యర్థం అంటుంటే ఈ శరీరం మట్టిలో కలిసిపోయే శరీరం కోసం ఇంత ప్రాకులాడడం అవసరమా? అందుకే ఆయన అన్నాడు సుపరిచితమైనటువంటి మాట ఏంటో తెలుసా? ఏమన్నాడనంటే, అన్నిటినీ పరీక్షించి అన్నిటిని చూచితిని, కానీ దేని యందు నాకు సంతోషం కనబడలేదు, కానీ మానవ కోటికి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటయే విధి అని అన్నాడు.
నిదానం.
మానవ కోటికి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటయే విధి. గూస్ బంప్స్ రావాలా నీకు ఈ మాట వింటే, నరాలు నిక్కబొడుచుకోవాలా. ఎందుకనంటే మానవ కోటికి పాపం చేసి భార్యలు సంపాదించుకుంటే కాదు, నరకానికి పోతావు, నరకానికి పోతావు. సొలొమోను గ్రహించి ఇది తప్పు నాయనా అని ఆయన ఆయన వైపు తిరిగి నాదే తప్పు అని ప్రార్థన చేసుకొని క్షమించమని అడిగాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే శ్రేష్టం అని చెప్పాడు. అదే మానవ కోటికి విధి అన్నాడు. మానవ కోటి అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటనంటే, యేసు ప్రభువా నీవే నాకు శరణు, నా పాపాలు క్షమించని అడిగితే తక్షణమే నీ పాపాలు క్షమించబడతాయి. ఇప్పుడు అడుగుదామా?